నమస్కారం. టారిఫ్లపై ట్రంప్కి యుఎస్ అపీల్స్ కోర్టులో ఎదురుదెబ్బ తగిలింది. దానికి సంబంధించిన వివరాలు ఒకసారి చూద్దాం. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ విధించినటువంటి అనేక సుంకాలను యునైటెడ్ స్టేట్స్ అపీల్స్ కోర్టు చట్టవిరుద్ధం అని ప్రకటించింది. ప్రస్తుతానికి వైట్ హౌస్లో కూడా కనబడడం లేదు. ట్రంప్ అనారోగ్యానికి గురయ్యాడని చెప్తూ ఉన్నారు. నడుమ ఈ తీర్పు వచ్చిందనమాట. ట్రంప్ తన అధికారాలను అతిక్రమించి International Emergency Economic Powers Act IEEPA క్రింద విస్తృత సుంకాలను విధించారని గడిచిన ఆగస్టు 29న US Court of Appeals for the Federal Circuit 7-4 majority నిర్ణయంతో తీర్పిచ్చింది. యుఎస్ రాజ్యాంగం ప్రకారం సుంకాలను విధించే అధికారం కాంగ్రెస్కు మాత్రమే ఉందని, IEEPA America అధ్యక్షుడికి ఆ అధికారాన్ని ఇవ్వదని కోర్టు తెలిపింది. 2025 మేలో US Court of International Trade ఇచ్చినటువంటి గత తీర్పును ఈ కోర్టు నిర్ణయం సమర్థించింది. ఇది ట్రంప్ యొక్క లిబరేషన్ డే సుంకాలు, అంటే దాదాపు అన్ని వాణిజ్య భాగస్వాములపై 10% బేస్ లైన్ సుంకం, అలాగే చైనా, మెక్సికో, కెనడా వంటి దేశాలపై పరస్పర సుంకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చట్టవిరుద్ధం అని ప్రకటించింది. IEEPAలో సుంకాల గురించి ఎటువంటి ప్రస్తావన లేదని, అలాంటి చర్యలకు ప్రొసీజరల్ రక్షణలు కూడా లేవని కోర్టు ప్రత్యేకంగా పేర్కొంది. వాణిజ్య అసమతుల్యతలు జాతీయ అత్యవసర పరిస్థితిని సూచిస్తాయి అని చెబుతూ సుంకాల విధింపును సమర్థించే ట్రంప్ వాదనను కోర్టు తిరస్కరించింది. మొత్తంగా ఈ ఏప్రిల్లో ట్రంప్ కొన్ని నిర్దిష్ట దేశాలను లక్ష్యంగా చేసుకుని విధించిన సుంకాలు ఏవైతే ఉన్నాయో అవి, ఇతర సుంకాలు, వాటన్నింటినీ కూడా ప్రభావితం చేస్తుంది ఈ తీర్పు. అయితే ఇది స్టీల్, అల్యూమినియం లేదా ఆటోమొబైల్స్పై విధించిన సుంకాలను ప్రభావితం చేయదు. ఎందుకంటే అవి ట్రేడ్ ఎక్స్పాన్షన్ యాక్ట్ 1962 యొక్క సెక్షన్ 232 వంటి ఇతర చట్టపరమైన అధికారాల క్రింద విధించబడ్డాయి. ఈ తీర్పుపై ట్రంప్ ప్రభుత్వం సుప్రీంకోర్టుకు అప్పీల్ చేయడానికి అవకాశం కల్పిస్తూ అప్పీల్స్ కోర్టు ఈ తీర్పు అమలును అక్టోబర్ 14, 2025 వరకు వాయిదా వేసింది. దీనివల్ల ట్రంప్ విధించిన సుంకాలు సుప్రీంకోర్టు తీర్పు వరకు ప్రస్తుతం అమల్లో ఉంటాయి. ఈ తీర్పుపై ట్రంప్ స్పందించారు. ఈ నిర్ణయాన్ని అత్యంత పక్షపాతమని, ప్రస్తుతానికి సుంకాలు అమలులో ఉంటాయని, సుప్రీంకోర్టు తమకు అనుకూలముగా తీర్పు ఇస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఓవరాల్గా ట్రంప్ కంపు విధానం ఏదైతే ఉందో ఆ దేశంలోనే చీత్కారానికి గురవుతుంది. అయినా సరే ట్రంప్ ఒక రకమైన అహంకారంతో ఉన్నాడు కనుక వీటన్నింటినీ యాక్సెప్ట్ చేసే పొజిషన్లో లేడు. బట్ ఒక రోజు వస్తుంది, ప్రాక్టికల్గా ఇది వర్కౌట్ కాదని మెల్లగా అతడే తగ్గుతాడని కూడా నిపుణులు అంటున్నారు. మీరేమంటారో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరొక అంశంతో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్.